సృష్టిలో ఉన్నది ఒకటే అంశం, అది. అందుకని పోయిన మాట ఏం చెప్పుకున్నాం, నాణ్యత్ కించన మిషత్. ఇది ఒక శృతి వాక్యం. ఇంకో చోట సదేవ సౌమ్యేదమగ్రాసీత్ ఏకమేవ అద్వితీయం అని కూడా ఇంకో చోట సదేవ సౌమ్యేదమగ్రాసీత్ నాణ్యత్ కించన మిషత్, ఇంకోటి లేదని. ఇంకోటి అంటే గవుక్కున స్థూల రూపమనే కాదు, ఒక అంశమను, అంశం అంటే అంశ విభాగి. మనం భజిస్తున్నాం, సేవిస్తున్నాం, సేవింపబడేది ఒకటి, సేవించేవాడు ఒకడు, సేవించుట అన్నటువంటిది. ఇటువంటి అంశములు అక్కడ సృష్టిలో లేవు. ఉనికికి ఇవన్నీ they don't relate, దానికి సంబంధించినవి ఇవి కావు అన్నమాట మనం బాగా అర్థం చేసుకోవడం కోసమనే సృష్టి చాలా బాగా ఉంది. ఈ మంత్రాన్ని ఇంతగా మనం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా మనం చేసినా కూడా తక్కువే, అంత లోతైనటువంటి అర్థం. మీకందరికీ మానసిక అర్చన అని ఒక పుస్తకం వస్తుంది. అది ఎందుకు చెప్పుకుంటున్నావు అంటే, ఆ పుస్తకం నా దగ్గర ఉందిలే అనద్దు, ఇదివరకే నా దగ్గర ఉందిలే అనద్దు. ఆ పుస్తకం వేరు, ఇప్పుడు టీకా తాత్పర్యంతో వస్తుంది, త్వరలో వస్తుంది. దానిలో అన్నీ తన స్మృతికే ఉన్నట్లుగా శ్లోకాలన్నీ కూడా, దానిలో ఉన్న మంత్రాలన్నింటినీ కూడా అన్వయం చేసుకుంటూ వస్తున్నది ఆ పుస్తకం.